హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ నేనైతే capsicum fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఎప్పుడైనా ఫాస్ట్గా క్విక్గా చేసుకోవాలనుకుంటే ఇది ట్రై చేయొచ్చు. ముందుగా capsicum తీసుకొని బాగా వాష్ చేసేసుకొని ఇలాగా పొడవుగా సన్నగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర, అలానే కొద్దిగా ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని చిట్పట్లాడనివ్వాలి. తర్వాత ఆనియన్స్ ఇలాగా సన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇవి లైట్గా కుక్ అయ్యే వరకు ఒకసారి మిక్స్ చేసేసుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత capsicum వేసుకొని అలానే తగినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసేసుకొని బాగా ఒక 2 మినిట్స్ అలాగా కుక్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసేసుకుంటూ కుక్ చేసుకోవాలి. తర్వాత పొడి కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే సాల్టు, కారం వేసుకొని ఇలాగా బరకగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత వెల్లుల్లి వేసుకొని పొట్టుతో సహా ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మరీ మెత్తగా కాకుండా ఇలాగ బరకగా ఉండాలి. తర్వాత capsicum కూడా కుక్ అయిపోయింది. ఇందులోకి కొద్దిగా పసుపు, అలానే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా వేయించిన జీలకర్ర పొడి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయి ఫ్రై అయ్యే వరకు ఒకసారి మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలా కుక్ చేస్తే సరిపోతుంది. తర్వాత ఇందులోకి ఒక స్పూను నేను పప్పుల పొడి వేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా కొబ్బరి పొడి, అది కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఇది కూడా మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలాగా సిమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత చూడండి, ఇక్కడ సరిపోతుంది.
తర్వాత ఒకసారి అలాగ మిక్స్ చేసేసుకోవాలి. ఇదైతే వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. తర్వాత చపాతీ కానీ రోటీ కానీ అది ఎందులోకైనా సైడ్ డిష్ అయితే కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే మీరు కూడా ట్రై చేయండి. అంతే అండి, సింపుల్గా సర్వ్ చేసేసుకోవడమే. నచ్చినట్టయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, bye. Thank you for watching. Please subscribe to my channel.